Bommanahal మండలంలోని దేవగిరి క్రాస్, ఉంతకల్ క్రాస్ మధ్య భారీ మహావృక్షం నేల కొరిగి రోడ్డుకు అడ్డంగా పడిపోయింది. ఆ సమయంలో ఎవరూ అటువైపు వెళ్ళకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. శనివారం మధ్యాహ్నం సుమారు మూడున్నర సమయంలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు స్థానికులు తెలిపారు. గత కొద్ది రోజులుగా బొమ్మనహాల్ మండలంలో భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో భారీ రావి చెట్టు వేర్లతో సహా రోడ్డుపై పడిపోయింది. ఒక్కసారిగా జరిగిన ఈ సంఘటనతో గుండ్లపల్లి బళ్ళారి ప్రధాన రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. వందలాది మంది వాహనదారులు ఎక్కడికక్కడ నిలిచిపోయారు.
తప్పండి. ఆ దేవగిరి రోడ్, కణేకల్ టు బళ్ళారి రోడ్లో దేవగిరి క్రాస్లో మాన్ పడిపోయిందప్ప, ట్రాఫిక్ అయిపోయింది, ఎవరు రావద్దండి ఈ రోడ్డుకి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.